The true journalism Nijam news కి స్వాగతం. అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీతకు రానున్న ఎన్నికలలో సంపూర్ణ మద్దతును అందించి అరకు ఎంపీగా గెలిపిస్తామని ఎంఆర్పీఎస్ ఉత్తర కోస్తాంధ్ర అధ్యక్షులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు తెలిపారు. ముల్లేరులోని జరిగిన మీడియా సమావేశంలో మాదిగలంతా కలిసి ఆమెకు మద్దతు ఇస్తున్నట్లుగా ప్రకటించారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతూ మాదిగలంతా ఏకమై ప్రధాని మోదీ సహకారంతో దేశంలోనూ రాష్ట్రంలోనూ అభివృద్ధి చేయగలిగే సమర్థత గల నాయకురాలు కొత్తపల్లి గీతమ్మకు మద్దతు ఇస్తున్నట్లుగా తెలిపారు. మాదిగలంతా ఏకమై గిరిజన గ్రామాలలో ప్రచారంలో పాల్గొని అఖండ మెజారిటీతో గెలిపించి రాష్ట్రంలోని మాదిగల సత్తా ఏంటో చూపిస్తామని ఎంఆర్పీఎస్ నాయకులు తెలిపారు. యువ నాయకుడు చిన్నబాబు ఆధ్వర్యంలో మాదిగ యువసేన సభ్యులంతా భారీగా పాల్గొని ఎన్నికల ప్రచారం నినాదాలతోటి హోరెత్తించారు. ఈ సమావేశంలోని మాట్లాడిన అరకు ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ నాయకులంతా కలిసి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల విజయానికి మద్దతుగా ప్రచారంలో పాల్గొని కృషి చేయాలని కోరారు. దేశంలో ఏపీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేందుకు అందరూ ఓట్లు వేయాలని కోరారు.
నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి గారు ఈ రోజు ఫ్రీ రైస్ ఇస్తున్నారంటే ఇంకా రెండు సంవత్సరాలు కూడా ప్రకటించడం జరిగింది. మనకు ఫ్రీ రైస్ వస్తుందంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పథకం.
Hello A P.
మేము సింహం లాంటి వాళ్ళం. గీతక్క నాయకత్వం, గీతక్క నాయకత్వం, గీతక్క నాయకత్వం, గీతక్క నాయకత్వం, గీతక్క నాయకత్వం, గీతక్క నాయకత్వం. కమలం పువ్వుకే, కమలం పువ్వుకే, కమలం పువ్వుకే. మిరియాల శిరీషదేవి గారి నాయకత్వం, మిరియాల శిరీషదేవి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్.
ఆ కాలం దగ్గర ఎన్నో రోజులు, ఎన్నో రాత్రులు గారి నాయకత్వం, శివాజీ గారి నాయకత్వం. ఎదరికి అందరూ కూడా గాంధీ బొమ్మ సెంటర్కి రాజభవనంకి వచ్చారా? ఎవరు ఎక్కడ ఆగొద్దు, ప్రతి ఒక్కరు కూడా గాంధీ బొమ్మ సెంటర్కి వచ్చారా?
Hello A P,
Bye bye Y C P, bye bye Y C P.
hello A P. Chandrababu Naidu గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Hello A P, hello A P,
Bye bye Y C P.
hello A P, hello A P. Bike లోపలికి వెళ్ళిపోవాలా? బైక్ బాబు బాబు ఏ తమ్ము బైక్ వెళ్ళిపోవాలి, వెళ్ళిపో, బైక్ వెళ్ళిపో, బైక్ బైక్ వెళ్ళిపోవాలా, బైక్ వెళ్ళిపోవాలా, బైక్ వెళ్ళిపోవాలా, వెహికల్ ఆపేయండి,
అడవి బిడ్డలకు ధైర్యంగా నరేంద్ర మోడీ ఉన్నాడు.
బైకులు వెళ్ళిపోవాలా.
లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
తమ్ముడు సార్ పాట పాట పాట.
అడవి
మన ముందుకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కార్యాచరణలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన గీతక్క గారు ఎంపీ అభ్యర్థిగా అరకు పార్లమెంటు నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ.
Hello A P. Peddiraju. Peddiraju.
ఒక దళితుడిని, మరి దళితులు నా సోదరులు అంటున్న జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడు? దళితులు జగన్మోహన్ రెడ్డికి సోదరులా అండి? మీరే చెప్పాలి, నాకు తెలీదు. ఎందుకంటే గిరిజనులు, దళితులు నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ముళ్ళు అంటాడు. అంటే ఇప్పుడు చెల్లికి చేసే న్యాయమే మనకి చేస్తాడు, అంతేనా? చెల్లిని ఇంట్లో తరివేశాడు, సొంత చెల్లిని తరివేశాడు. ఇంక మనం ఎంత లెక్క? ఏమీ లేదు. మళ్ళీ భయపెట్టి, ఇప్పటికీ భయపెట్టి బెదిరించి చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు. మనమందరం కూడా మనకి నాలుగో తారీఖుని దీపావళి వస్తుంది. దీపావళి సెలబ్రేట్ చేసుకుందామా? మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పొద్దున్న నుంచి మీరందరూ మాతో ఉన్నారు. మీ అందరికీ కూడా మీ ఓపికకి, మీరందరూ చూపించిన ప్రేమకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.